హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to Nagamani natural vlogs. నేను మీ నాగమణి శంకర్. ఈరోజు మన ఛానల్లో మీరు చూడబోయే వ్లాగ్ ఏంటంటే, ఇది 2 డేస్ తీసాను అనమాట, బిట్స్ బిట్స్గా. సో ఏంటంటే చాలా రెసిపీస్ చేశాను మా పిల్లల కోసం. చూస్తున్నారు, ఇది ఏంటో గులాబ్ జామ్ అనమాట. దీన్ని డిఫరెంట్గా తయారు చేశాను. ఈ రెసిపీ మన ఛానల్లో ఉంది, ప్రీవియస్ వీడియోలో చూడండి. రండి చూద్దాం వ్లాగ్ ఏంటో. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, సమ్మర్ వెకేషన్స్కి మా చెల్లి వాళ్ళ పిల్లలు వచ్చారు. వీడియోస్లో చూపించాను కదా ప్రీవియస్ వీడియోలో. చూడండి ఆర్ట్స్ ఎలా వేస్తున్నారో, ఒకటే ఆటలు పాటలు డ్యాన్సులు అనమాట. పిల్లలు ఉంటే ఇంట్లో చాలా సందడిగా ఉంటుంది. వీడు పెద్దవాడు రేవంత్, వీడు చిన్నవాడు రోషన్. ఇద్దరు బాగా ఆర్ట్స్ అయితే వేస్తున్నారనమాట. పెద్దవాడు ఇంకా చాలా బాగా వేస్తాడు. ఇది షుగర్ సిరప్ చేస్తున్నా, ఎందుకంటే రస్నా ప్రిపేర్ చేద్దామనేసి పిల్లలు తాగుతారు కదా అడిగారు. సో అందుకనేసి ఇలా కాచి సిరప్ లాగా చేస్తే జలుబు చేయకుండా ఉంటుంది. సో అందుకని జస్ట్ పంచదార అలా మెల్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఆరెంజ్ ఫ్లేవర్ అనమాట. ఈ ఫ్లేవర్ పెట్టుకుంటాను నేను, కావాలన్నప్పుడు ఇలాగ ప్రిపేర్ చేస్తుంటాను అనమాట ఆరెంజ్ ఫ్లేవర్. ఇది చల్లారాక ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి ఇంకా ఫ్లేవర్ అందులో యాడ్ చేసామనుకోండి, రస్నా మనకి ప్రిపేర్ అయిపోయిద్ది, తాగేసేయచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకొని. ఇది ఒకరోజు వ్లాగు. టమాటా పప్పు చేస్తున్నాను. ఇది వచ్చేసి ఇక మనకి క్యారెట్ జ్యూసు. పిల్లలు గోళీలు ఆట ఆడుతున్నారు. చిన్నప్పుడు చిన్నతనంలో పిల్లలు ఎక్కువ గోళీలు బచ్చాలాటని ఇవి ఆడతారు కదా. ఇప్పుడు జనరేషన్లో పిల్లలు ఎవరు ఆడుతున్నారు అసలు? మొబైల్ చేతిలో పెట్టుకొని ఫోన్లో ఆన్లైన్లో ఆడుతూ ఉంటారు. కానీ ఇలాగా మట్టిలో పిల్లలు ఆడుకుంటే అవుట్డోరు గేమ్స్ అన్నమాట. ఇలా ఆడుకోవడం చాలా బాగుంటుంది, హెల్త్కి ఒంటికి అలసట అనేది వచ్చిద్ది అనమాట. అవును కదా? ఇవన్నీ మర్చిపోయారు పిల్లలు, కానీ ఇవి ఆడించాలన్నమాట పిల్లల చేత. ఇది చల్లారిపోయింది. ఇక లోపలికి వచ్చేసి దీన్ని ఆరెంజ్ ఫ్లేవర్ కొంచెం యాడ్ చేశాను. కొంచెం కోల్డ్ వాటర్ వేసేసి ఇది ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఎండగా ఉన్నప్పుడు చల్లగా అయితే తాగితే బాగుంటుంది కదా.
మొత్తం గుర్తు, గోళ్ళు మొత్తం గుర్తు.
సరే బచ్చా బల్ల.
ఏం పాట ఇది? సీను
చీను చీను సిగరెట్ చీను బెల్లం బిస్కెట్ రాజుగారు రైడింగ్ రైడింగ్.
చిన్నపిల్ల బిస్కెట్ రాజుగారు రైటింగ్ సూర్యకాంతం రైటింగ్. నా రెండు నా నాలుగు ఇంకా మొగ్గలు పెట్టాలి.
నువ్వే ఇదిగో అయ్యని చేతిలో.
నాది నేను తెచ్చుకున్నా కొట్టుకొని దానికి.
కదా ఇదిలే. ఇక ఇప్పుడు వచ్చేసి నేను ఆలు ఫ్రై చేద్దామనేసి రైస్ అయిపోయింది, ఆలు ఫ్రై చేద్దామని ఆలు ఉడకబెట్టేశాను. ఉల్లిపాయలు ఎక్కువ వేస్తున్నాను అనమాట. ఇవి పావు కిలో ఆలు పోపు పెడుతున్నాను ఉడకబెట్టేసి. ఎందుకంటే ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ మంది ఉన్నప్పుడు ఇలా ఉల్లిపాయలు ఎక్కువ వేసి చేసామనుకోండి, ముద్దగా అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇది బాగా ఎర్రగా క్రిస్పీగా తొందరగా ఫ్రై అవ్వాలంటే మనం ఏం చేయాలి, జస్ట్ ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ వేసామనుకోండి చక్కగా బాగా ఫ్రై అవుతాయి. ఇక ఈలోపు నేను మజ్జిగని ప్రిపేర్ చేస్తున్నాను. ఇది ప్రీవియస్ వీడియోలో కూడా ఉంది కదా మన ఛానల్లో, మీగడతో నేను హోమ్ మేడ్ నెయ్యి ఎలా ప్రిపేర్ చేయాలనేసి ఒక 4 డేస్ మీగడని పెరుగు మీద మీగడి పక్కన పెట్టేసి నేను మజ్జిగని ఇలా ప్రిపేర్ చేస్తాను. మిక్సీలో వేసేసి జస్ట్ అలా 5 మినిట్స్ బ్లెండ్ చేసామనుకోండి, ఇలాగ ఈజీగా వెన్నపూసని తీసుకోవచ్చు అనమాట. ఇది హోమ్ మేడ్ నెయ్యి. డైలీ తీయాలంటే కొంచెమే వస్తుంది కాబట్టి ఒక 4 డేస్ పెరుగు మీద మీగడని తీసి పక్కన పెడితే ఇలాగ నెయ్యి వచ్చేసిద్ది. ఇవి గేదె పాలతో చేసింది అనమాట, ప్యాకెట్ పాలు కాదు. ఇక ఉల్లిపాయలు ఎర్రగా ఫ్రై అయ్యాయి. ఇవి కట్ చేసి పెట్టుకున్న ఉడకబెట్టాం కదా బంగాళాదుంపలు, ఇది కూడా ఇందులో వేసి ఫ్రై చేద్దాము. ఇక పిల్లలు వచ్చేసి గులాబ్ జామున్ స్వీట్ అడిగారనమాట. సో అది ప్రిపేర్ చేస్తాను. ఇది ఫ్రై అవుతూ ఉంటుంది, పక్కన పెట్టేశాను సిమ్లో పెట్టేసి. ఆశీర్వాద్ గులాబ్ జామున్ మిక్సీని తీసుకున్నాను నేను, టేస్ట్ బాగుంటుంది కదా. ఇది 1+1 ఆఫర్ ఉంది. ఇది ఇంకా మరింత టేస్ట్గా ఉండాలంటే ఒక టిప్ చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇదేంటో తెలుసా, వెనీలా ఎసెన్స్ అనమాట. గులాబ్ జాము వెనీలా ఎసెన్స్ ఐస్ క్రీమ్తో తింటే చాలా బాగుంటుంది కదా. సో అందుకనేసి నాకు ఈ ఫ్లేవర్ అంటే ఇష్టం, అందుకని జస్ట్ ఒక్క డ్రాప్ వేసి ఆ తర్వాత నెయ్యి 2-3 టీ స్పూన్లు వేసి కలిపేమనుకోండి, ఇలాగ మర్దన చేస్తే గులాబ్ జాము క్రాక్స్ రాకుండా, అంటే మనం ఆయిల్లో వేయగానే స్ప్రెడ్ అయిపోయేదను ఆయిల్ అంతా క్లమ్జీగా అయిపోయింది. సో అలా రాకుండా ఉంటుంది అనమాట. ఈ టిప్ని ఫాలో అవ్వండి, నెయ్యి వేసి కలపండి. ఆ తర్వాత వాటర్ ఒకేసారి పోయొద్దు, కొంచెం కొంచెం చూసుకుంటూ పోయండి, 1 by 1 అట్లాగా స్టెప్ బై స్టెప్గా పోసామనుకోండి, చేతిలో పోసి సో కొంచెం పట్టిద్ది, ఎక్కువ వాటర్ ఏం పట్టదు. ఇలాగ చూసుకుంటూ కలపండి. ఇది బాగా ఇలాగ మర్దన చేస్తూ 10 మినిట్స్ దీన్ని బాగా మసాజ్ చేసినట్టుగా చేసి చపాతీ పిండిలాగా ఇలా కలిపి ఒక 10 మినిట్స్ రెస్ట్ ఇవ్వండి అబ్బా దీనికి. అప్పుడు క్రాక్స్ రాకుండా బాగుంటుంది అనమాట. ఆయిల్ అవి కానీ స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది, ఓకేనా? ఈ టిప్ను కూడా గుర్తుపెట్టుకోండి.
ఇక ఈ బంగాళాదుంపలు ఎలా వచ్చిందో చూద్దాం దీని సంగతి. ఓకే, ఇది కూడా మంచిగా ఫ్రై అయ్యింది. ఇక ఇందులో కారం యాడ్ చేద్దాం. కారం అంటే కూరలు వేసే కారం కాదు, ఇది ఎండు కొబ్బరి, అలాగే శనగపప్పు, చిన్నుల్లిపాయలు ఇవన్నీ ఎండుమిరగాయలు వేసి అమ్మ కారం ప్రిపేర్ చేస్తారు. చాలా బాగుంటుంది ఇలాంటి ఫ్రైలోకి. సో ఆ కారంని కొంచెంగా వేస్తున్నాను, ఎక్కువ వేయలేదు, పిల్లలు తినాలి కదా, అందుకనేసి కారంగా ఉంటే పిల్లలు తినలేరని కొంచెమే వేస్తున్నాను, ఒక టీ స్పూను. ఆ తర్వాత ఇంకొంచెం. ఇది ఎక్కువ కారం కూడా ఏముండదు, ఎందుకంటే మనం ఇది వేస్తాం కదా, ఎండు కొబ్బరి, ఎండు శనగపప్పు ఇవి. ఇంకా అంతే, దీని పని అయిపోయింది. ఈలోపు గులాబ్ జామ్ పిండి కూడా బాగా దానికి రెస్ట్ ఇచ్చాము. దాని విషయం చూద్దాం. ఇంకా లంచ్ ప్రిపరేషన్ అయిపోయింది. దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా ఇలాగా చుట్టుకోండి, క్రాక్స్ రాకుండా ఉంటాయి. బాగుంది కదా, చూడండి ఎలా స్మూత్గా వచ్చాయో. ఓకేనా, దీన్ని చిన్న చిన్న ఉండల్లా చేద్దాం. ఇవి 35 వరకు వస్తాయి అబ్బా. చిన్న చిన్న ఇలాగ బాల్స్లా చేసుకుంటే 35-40 వరకు వస్తాయి. ఇది ఒక ప్యాకెట్కి పావు కిలో పంచదార సరిపోతుంది. ఓకేనా, ఓకే, క్రాక్స్ అయితే లేవు, అయిపోయింది. ఇప్పుడు సిరప్ని ప్రిపేర్ చేద్దాము. పావు కిలో పంచదార, అంటే ఈ కప్పుతో ముప్పావు కప్పు, ఫుల్ కప్పు వాటర్ పోయండి పంచదార మురిగేంత వరకు. దీన్ని పాకం పట్టాలి. పాకం అంటే అరిసెలకు పట్టినట్టు పట్టేరండో కాదు, గులాబ్ జామ్ పాకం. ఈ సిరప్ జస్ట్ అలాగా మనం పట్టుకుంటే జెల్లులాగా అనిపించాలి అంతే. ముదురు పాకం పట్టేశారనుకోండి ఇంకా అంతే, కరుసుకుపోయిద్ది, దానికి చెక్కలాగా అయిపోయిద్ది. మంచి ఫ్లేవర్ కోసం ఒక యాలక్కాయని నలగొట్టి వేయండి అందులో. ఆ తర్వాత దీన్ని నేను పక్క స్టవ్ మీదకి పెట్టేసి ఆయిల్ వేడి చేద్దాం. ఆయిల్ కూడా పెట్టేసేద్దాం. ఇంకా ఇది కాగుతూ ఉంటుంది. బాగా మెల్ట్ అయిన తర్వాత పక్క పొయ్యి మీద పెట్టేస్తాను. వీడియో చూశారు కదా, ఇప్పటివరకు లైక్ ఇచ్చారా? ఇవ్వలేదు కదా, వెళ్ళి లైక్ ఇచ్చిరండి అబ్బా. మీ లైక్ ఏంటంటే ఇంకొంచెం మందికి వీడియోని సజెషన్ చేయడానికి హెల్ప్ అవుతుంది అనమాట. ఓకేనా, చూసే ప్రతి ఒక్కళ్ళు లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. లైక్ చాలా ఇంపార్టెంటు. మీ దగ్గర ఎక్కువగా నెయ్యి ఉంటే నెయ్యిలో అయినా డీప్ ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే సన్ఫ్లవర్లో అయినా సరే డీప్ ఫ్రై చేసుకోవచ్చు. బట్ నా దగ్గర ఇప్పుడు కొంచెం నెయ్యి ఉంది, అందుకని సన్ఫ్లవర్లో డీప్ ఫ్రై చేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఇక దీని విషయం చూద్దాము. ఇది పక్క స్టవ్ మీద పెట్టాను కాబట్టి ఓకే, దీని కన్సిస్టెన్సీ అయిపోయింది, సిరప్ లాగా వచ్చేసింది. ఇక స్టవ్ ఆపేసేద్దాము. ఈ ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. బాగా హీట్ చేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టండి. చూడండి, నేను మీడియం ఫ్లేమ్లో పెట్టా, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి వేసారంటే నల్లగా మాడిపోతాయి, తినడానికి అస్సలు పనికిరావు. ఈ టిప్పు గుర్తుపెట్టుకోండి. వెనీలా ఫ్లేవర్తో చాలా బాగుంటాయి గులాబ్ జాములు. మీకు నచ్చితే వేసుకోవచ్చు వెనీలా ఫ్లేవరు. ఓకేనా, నచ్చకపోయినా వేయండి అబ్బా, ఒకసారి ట్రై చేస్తే తప్పేముంది. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, ఎక్సలెంట్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది మన గులాబ్ జాముకి. ఇది ఫ్రై అవుతున్నప్పుడు కూడా మంచిగా స్మెల్ వస్తుంది. చూసారా, నేను బాగా మర్దన చేసి పిండిని కలిపి 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చాను కదా, ఏమన్నా స్ప్రెడ్ అయినాయా, బ్రేక్ అయినాయా? లేదు కదా, ఆయిల్ కూడా అలాగే ఉంది. సో ఈ టిప్ని ఫాలో అవ్వండి, గుర్తుపెట్టుకోండి. చిన్న చిన్న టిప్స్ ఉంటాయండి మన కుకింగ్లో, అంతే, పెద్ద ఏమీ లేదు. మనమే పెద్ద తోపు, మనం బాగా చేస్తామని కాదు, జస్ట్ ఒక స్మాల్ అంతే. మనం చేసేటప్పుడు ఇలా చేస్తే ఇది బ్రేక్ అవ్వకుండా ఉంటాయి, అట్లా ఆ టిప్స్ గుర్తుపెట్టుకుంటే చాలు. ఓకేనా? ఆయిల్ స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది, ఇదంతా పగిలిపోకుండా బాగా వస్తాయి అన్నమాట. చక్కగా రౌండ్గా వచ్చేసాయి అంతే. నచ్చినాయా? చాలా బాగున్నాయి కదా, మీరు కూడా ట్రై చేయండి. బాగా అన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా ఎమ్మీ ఎమ్మీ ఎమ్మీగా ఉన్నాయి. చూస్తే నోరు ఊరిపోతుంది, ఎప్పుడు తిందామా ఎప్పుడు తిందామా అని. ఇక ప్లేట్లో పెడుతున్నాను. ఇక పైకి ఇవి రావాలంటే అడుగున సిరప్ ఉంటుంది కదా, అది కొంచెం గిన్నెలోకి వంపుకొని పైన పోసేయండి అంతే, పై కూడా కలిసిపోతాయి. పిల్లలు తింటున్నారు బాగా ఎంజాయ్ చేస్తూ. ఓకేనా? Thank you అండి, బాయ్ అండి. లైక్ ఇవ్వడం మర్చిపోద్దు. మీ Nagamani Shankar signing off, bye.
సరిగ్గా పెట్టు.